నమస్తే, మీరు చూస్తున్నారు TODAY TELANGANA. కరీంనగర్ ఇందిరా చౌక్ వద్ద వెలిచాల రాజేందర్రావు జన్మదిన వేడుకలు భారీగా తరలివచ్చిన కార్పొరేటర్లు, కాంగ్రెస్ నాయకులు, అభిమానులు. కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెలిచాల రాజేందర్రావు జన్మదిన వేడుకలు కరీంనగర్ ఇందిరా చౌక్ వద్ద వెలిచాల రాజేందర్రావు అభిమాని గండి రాజేశ్వర్ ఆధ్వర్యంలో బుధవారం ఘనంగా నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథులుగా కార్పొరేటర్లు ఆకుల ప్రకాష్, హర్ష కిరణ్మయి మల్లేశం, కాసెట్టి శ్రీనివాస్, లావణ్య, మెండి చంద్రశేఖర్, శ్రీలత, కాంగ్రెస్ సీనియర్ నేత Mallikarjun, Rajender, urban bank association chairman Gaddam Vilas Reddy, మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు కర్ర సత్యప్రసన్నారెడ్డి, మాజీ కార్పొరేటర్ కోడూరు రవీందర్ గౌడ్, లింగంపల్లి శ్రీనివాస్, కరీంనగర్ కాంగ్రెస్ నాయకులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. అదేవిధంగా జగపతిరావు, రాజేంద్రరావు అభిమానులు, సన్నిహితులు, మహిళలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ సందర్భంగా కార్పొరేటర్లు, కాంగ్రెస్ నాయకులు, అభిమానులతో కలిసి కేక్ కటింగ్ చేసి ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వెలిచాల రాజేందర్రావు నిత్యం పేదల సంక్షేమానికి పాటుపడుతూ ముందుకు కొనసాగుతున్నారని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ పటిష్టత కోసం ప్రత్యేక దృష్టి చేస్తున్నారని చెప్పారు. జగపతిరావు ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, మార్కెట్ చైర్మన్ కరీంనగర్ అభివృద్ధికి ఎనలేని సేవలు అందించారని గుర్తు చేశారు. వేలాది మంది ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించిన ఘనత జగపతిరావుదని పేర్కొన్నారు. వెలిచాల కుటుంబం నిరంతరం పేదల కోసం పాటుపడుతుందని, వారి సమస్యలను తమ ఇంటి సమస్యలుగా భావించి పరిష్కరిస్తుంటారని పేర్కొన్నారు. రాజేందర్రావు కుటుంబం ఆయురారోగ్యాలతో విరసిల్లాలని ఆకాంక్షించారు. రాబోయే రోజుల్లో కూడా ప్రజలకు విస్తృతంగా సేవలు అందించాలని తెలిపారు. ఆపదలో ఎవరున్నా ఆదుకునే మనస్తత్వం రాజేందర్ రావుది అని చెప్పారు. రాజేందర్రావు కాంగ్రెస్ పార్టీలో మున్ముందు అత్యుత్తమమైన పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు గండి శ్యామ్, చిందం శ్రీనివాస్, ధన్ సింగ్, గండి గణేష్, కాసారప్ కిరణ్, లింగంపల్లి శేఖర్, కాసాను సంతోష్, దండు మధు, దండు వరలక్ష్మి, కుంబాల రాజ్ కుమార్, నిహాల్ అహ్మద్, దండు ప్రసన్న తదితరులు పాల్గొన్నారు.
మా తెలంగాణ మాతోనే ఉంటుంది. TODAY TELANGANA మాతోనే ఉంటుంది.
శ్రీ వెలిచాల రాజేందర్రావు గారి 63వ జన్మదినోత్సవం సందర్భంగా వారికి ఈరోజు హృదయపూర్వక శుభాకాంక్షలు. మరి ఇక్కడ ఇంతకుముందే అందరం వారి శుభాకాంక్షలు, వారి కేక్ కట్ చేసి అందరం ఇక్కడ సెలబ్రేట్ చేసుకున్నాము. మరి వారు వారి తండ్రి గారు అయితే ఎవరైతే జగపతిరావు గారు ఉన్నారో వారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, వారు మార్కెట్ చైర్మన్గా ఉన్నప్పుడు మరి రాజేందర్రావు గారు వారి తండ్రితో తిరిగి ఎన్నో కార్యక్రమాలు ప్రజలకు సేవా కార్యక్రమాలు అందించినారు. మరి అదేవిధంగా మొన్న కూడా పార్లమెంట్ ఎన్నికల్లో తక్కువ ఓట్లతో ఓడిపోయినారు. అయితే కూడా నిరాశ చెందక వారు నిత్యం రోజు ప్రజాసేవలే ఉంటూ ప్రజా సమస్యల మీద గళమెత్తుతూ వారు ప్రజలకు సేవ చేస్తున్నారు. అదేవిధంగా వారిని మరి వారి సేవలను గుర్తించి పార్టీలో వారికి సముచిత స్థానం అందించినట్టయితే ఇంకా కూడా కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తూ మరి ప్రజలకు కూడా అందుబాటులో ఉండి సేవ చేస్తారని చెప్పి ఆశిస్తూ మరి ఇక్కడికి వచ్చిన అందరికీ మన కార్పొరేటర్లకు, మాజీ కార్పొరేటర్లకు, కాంగ్రెస్ నాయకులకు, మహిళా కాంగ్రెస్ నాయకులకు నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు.
ఈరోజు పెద్దలు రాజేందర్ అన్న గారి జన్మదినం సందర్భంగా గీతాభవన్ చౌరస్తాలో మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరం కలిసి తన జన్మదినాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఒకటి సంతోషం ఏంటంటే రాజేందర్ అన్న గారికి పుట్టిన ప్లేస్ వచ్చేసి మా ఊరు, మా గుండి గోపాలరావుపేట వాస్తవ్యులు, మా గ్రామం వాస్తవ్యులు అనేది చాలా సంతోషం. వాళ్ళ తండ్రి గారు జగపతిరావు గారు చేసిన సేవలు ఇప్పటికీ కూడా మా గ్రామంలో, మా ఉన్న పరిసరాల ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి, పేద ప్రజలకు వాళ్ళ తండ్రి చాలా సేవలు చేసిండ్రు. తన బాటలోనే ఇప్పుడు కొడుకు కూడా రాజేందర్ అన్న గారు కూడా నడవడం చాలా సంతోషకరం. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, తను ఒక మంచి ఉన్నత స్థానంలో ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే అన్న.
ఈరోజు కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జి వెలిచాల రాజేందర్రావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మరి ఈరోజు పట్టణంలో వివిధ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరి ఇప్పుడే శాతవాహన యూనివర్సిటీ ముందు అందుల పాఠశాలలో మరి మల్లికార్జున రాజేందర్ మరి మిగతా కార్పొరేటర్లు కలిసి మేమందరం కూడా వారికి పండ్లు పంపిణీ మరియు వాళ్ళు బుక్స్ పెట్టుకోవడానికి అల్మారి ఇవ్వడం జరిగింది. మరి ఆయన పుట్టినరోజు సందర్భంగా అలాగే ఇక్కడ గీతాభవన్ చౌరస్తో తెలంగాణ చౌక్ మరి ఇక్కడ వారి జన్మదినాన్ని పురస్కరించుకొని భారీ ఎత్తున కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మహిళా కాంగ్రెస్ నాయకురాలు మరి అలాగే మాజీ కార్పొరేటర్స్ మరి కార్పొరేటర్ మరి కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా విధిగా పాల్గొని జన్మదినాన్ని పురస్కరించుకొని విజయవంతంగా జరుపుకోవడం జరిగింది. వారి సేవలను, వారి తండ్రి గారి సేవలను మరి ఇప్పటికి కూడా ప్రజలు మర్చిపోకుండా ఉన్నారు కాబట్టి ఆయన మీద ఉన్న అభిమానంతో మరి ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలను అనుసరించి ఇంకా ముందు భవిష్యత్తు ఆయన మంచి అవకాశం ఇచ్చి ప్రజలకు సేవ చేసే భాగ్యం కల్పించాలని ఆ భగవంతుని కోరుకుంటూ మరొక్కసారి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు ప్రత్యేకంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.